ఏమన్నా లోపాలు ఏమన్నా తెలిసినాయా మీరు?
ఒక కాస్త ఏం లోపాలు చెప్పాలి నేను? మీరు సాయంత్రం నాకు అంటే నేను చెప్పేవాడిని. ఇప్పుడు వచ్చింది ఇప్పుడే. నిన్న మన ఏ ఊరండి ఇది? తిరువూరులో ఒక వార్డెను చాలా దారుణంగా ఉంటే కనుక సస్పెన్షన్కి రికమెండ్ చేశాము. మన సింగనగర్లో అంగన్వాడీ వర్కర్స్ ఇద్దరు కొంచెం లేకుంటే వాళ్ళ షోకాజ్ నోటీస్ ఇమ్మని చెప్పాము. ఈ రెగ్యులర్ జరుగుతూనే ఉంటాయి లోపాలు, కామన్ అండి. ఈ అక్కడక్కడ జరుగుతూనే ఉంటాయి. ఏదో చిన్న చిన్నవి అయితే సజెషన్స్ ఇస్తాం, గైడ్లైన్స్ ఇస్తాం, ఇట్లా చేయండి జాగ్రత్తగానే. మరీ పెద్దగా ఉంటే మటుకు సుమోటోగా తీసుకొని కేసులు పెట్టచ్చు. ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ ఒక కోర్టు రన్ చేస్తాము, దాని తర్వాత ఫైన్లు వేస్తాము, సస్పెన్షన్కు రికమెండ్ చేస్తాము. ఇట్లా షోకాజ్ నోటీసులు ఇప్పించడము, మెమోస్ ఇప్పించడము, ఇట్లా జరుగుతుందండి.
సార్, ఏమైనా లోపాలు జరిగితే ఏమైనా టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా ఉంది ప్రభుత్వం తరపు నుంచి?
యా, ఏపీ స్టేట్ ఫుడ్ కమిషను ఒక వాట్సాప్ నెంబర్ కలిగి ఉందండి, 9490551117. ఎక్కువగా ఈ నెంబర్కు వీడియోల రూపంలో, మాకు వీడియోల రూపంలో వస్తేనే సాక్ష్యాలండి. మిగతా అయితే ఏదైనా కొంచెం ఫోటోలు మ్యాటర్ ఏదైనా బలంగా పెడితే కనుక మేము ఎంక్వైరీ చేసి కొంచెం ఏదైనా నిజమంటే కనుక దానికి ఏదైనా వాళ్ళని బాధ్యుల్ని చేస్తాము. వీడియోలు ఉంటే మటుకు మాకు చాలా ఈజీ అండి. ఆన్ the way ఇప్పుడు మేము ఎక్కడో ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ విజిట్ చేస్తూ ఉన్నాం, ఎక్కడో కుప్పంలో పొరపాటు జరిగిందని చెప్పి మాకు వీడియోలు వచ్చినా కానీ ఫోన్ల మీదనే మేము అధికారులకు పంపించి దాని మీద చర్యలు తీసుకుంటాం, అట్లుంటుంది. కాబట్టి 9490551117 ఏదో మెసేజ్ పెట్టి ఏదో మా ఊరికి రండి, మా ఊర్లో ఈ ప్రాబ్లం ఉంది అని కొంతమంది గ్రడ్జ్తోనో ఇంకోటి ఇంకోటి పెడతా ఉంటారు. అవన్నీ సరిగ్గా మేము న్యాయం చేయలేము, దయవుంచి అర్థం చేసుకోండి. మాకు ఎక్కువ వీడియోలు ఫొటోస్ ఉండి ఆ తల్లిదండ్రులు ఎవరన్నా మాట్లాడేది, ఫర్ ఎగ్జాంపుల్ నాకు నిన్న గాలివీడు అని చెప్పి రాయచోటి నుంచి ఒక అన్నమయ్య డిస్టిక్ నుంచి ఒక ఆ యువత అంగన్వాడీ సెంటర్ మీద సెంటర్ ఓపెన్ చేయట్లేదు, ఆ పిల్లలు కూడా ఎంపీపీ స్కూల్కి పోయి భోంచేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఒక నిన్నలే మొన్న ఒక 3 రోజుల క్రితం వచ్చింది. ఇమ్మీడియట్గా సిడిపిఓ పీడీ అందరూ పోయేసి అక్కడ ఎంక్వైరీ చేస్తే అది నిజమని తేలింది. వాళ్ళు కాలాల్లో పడి ఏదో ఆ గ్రామస్తులే ఒక ఫస్ట్ చూద్దాం మేడం ఒక వారం 10 రోజులు, దాని తర్వాత వాళ్ళు ఇట్లే ఉంటే కానీ చర్యలు తీసుకోండి అని చెప్పి వాళ్ళు చెప్పడంతో మేము కూడా అది వీడియో తయారు చేసాం సోషల్ మీడియాలో పెట్టడానికి. ఈరోజు రేపు అప్లోడ్ చేస్తాం. ఇట్లా ఏదైనా సరే మేము వీడియోలు పెట్టడం కూడా 10 మంది తెలుసుకోవాలా ఏం జరుగుతూ ఉంది, ఇంకొకరు జాగ్రత్తగా ఉండాలా, ఇంకొకరు తప్పు చేయకూడదు అనేది అవేర్నెస్ కోసం ముఖ్యంగా అది అందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటాం. ఓకే.